రెండు కూడా మీకు మంచిగానే అనిపించింది. ఎక్కడ ల్యాగ్ కానీ బోర్ కానీ
ఏం అనిపించలేదండి నాకైతే. నాకైతే మంచిగానే అనిపించింది. It is very nice, మంచిగా ఉంది మూవీ.
లేడీ గెటప్ లో పర్ఫార్మెన్స్
అమేజింగ్, అమేజింగ్, మంచి ఎంటర్టైనింగ్.
full entertaining character అది laila.
ఎందుకంటే ఒక మ్యాన్ ఫీమేల్ గెటప్ వేసుకొని అసలు అది క్యారీ చేయాలంటేనే it's very difficult. మళ్ళా ఆయన వచ్చి దాంట్లో యాక్టింగ్ చేసి, డాన్స్ చేసి, మళ్ళీ ఫైట్స్ చేస్తున్నారంటే I think we have to appreciate everyone who has worked for this movie. Yeah.
అంటే
అంటే మీరు స్టోరీ బాగుంది అంటున్నారా, ఆయన క్యారెక్టర్ వరకే బాగుంది?
ఎందుకండి ఇట్లాంటి కాంట్రవర్షియల్ క్వశ్చన్స్ అడుగుతారు?
లేదు మేడం, అంటే సినిమాలో స్టోరీ అండ్ క్యారెక్టర్ రెండు కలిసి చూడాలి కదా, అదే అడుగుతున్నాను.
మీరు vishwaksen
నేను ఎవరు ఫ్యాన్ కాదు, I'm an audience. అంటే నేను మూవీని మూవీలానే చూస్తా. మనం వెళ్ళి ఎంటర్టైన్ అయినామా, బయటికి వచ్చినామా, కట్ చేసినామా, అంతే అంతే, that's it.
మీరైతే థరోలీ ఎంటర్టైన్ అయ్యారు.
యా యా మంచిగా ఉండే movie, it was very nice.
అంటే Trailer లో కొన్ని వల్గర్ డైలాగ్స్ ఉన్నాయి కదా, అది సినిమాలో ఎలా?
లేవండి, అవేమి లేవు సినిమాలో, ఏం లేవు.
ట్రైలర్ ట్రైలర్ వరకు పెట్టారా సినిమా రావడం?
అది నాకు తెలియదండి, ఆ టెక్నికాలిటీస్ నాకు తెలియదు. బట్ మూవీలో అయితే ఏం లేవు, అన్ని క్యాచీ కైండ్ ఆఫ్ వర్డ్సే ఉన్నాయి అనమాట. So it's very nice.
Complete family entertainer.
ఇది కామెడీ జాన్రా అండి, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కాదు.
అంటే ఫ్యామిలీ అంతా కూర్చు కూర్చొని చూసే సినిమానేనా?
ఆ, మంచిగా చూడొచ్చు. ఇట్లా ఆడియన్స్ ని డివైడ్ అయ్యే జాన్రా అయితే కాదు. ఓటీటీలో వచ్చినా కూడా everyone can sit, have popcorn and watch the movie and get entertained. That is what I can say.
Out of five ఎంత రేటింగ్?
అంటే దీనికి ఐ- అందరూ అదే క్వశ్చన్ అడుగుతున్నారు. అంటే అట్లా we can't rate the content కదండి.
vishwaksen గారికి అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత రేటింగ్ ఇస్తారు performance?
See, I'm nowhere close to the acting field or whatever, so I so I can't rate anyone's acting or anything. I can appreciate their work, but I can't rate their work. Yeah.